కొంచెం మీరు వెనక్కి రండి. ఫ్రీగా కాదు, అటు జరుగు. కొంచెం మీరు కట్టి వెనక్కి.
కొంచెం నిలబడుకోమన్నా.
లోపల కూడా ఇంకో చెక్కు ఉంది, వేరే వాళ్ళు ఇచ్చినారు.
మన విజయవాడలో జరిగిన వరదల కారణంగా ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు పిలిపించారో, అదేవిధంగా మా గూడూరు నియోజకవర్గ శాసనసభ్యులు డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారి ఆధ్వర్యంలో మేము చిట్టమూరు మండలం నుంచి కూడా దాదాపు ఇప్పటికే 3 లక్షల రూపాయలు డబ్బులు ఇవ్వడం చెక్ ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఈరోజు కూడా వినాయక చవితి సందర్భంగా కూడా మేమందరం కూడా పండగను సైతం పక్కన పెట్టి ఎమ్మెల్యే గారి సూచనల మేరకు చంద్రబాబు నాయుడు గారు ఏదైతే కోరాడో సీఎంఆర్ మీకు ఏదన్నా సహాయ నిధికి సహాయం చేయండి అనే ఉద్దేశంతో మేము కూడా మళ్ళీ ఈరోజు 1,00,000 రూపాయలు మళ్ళీ ఎమ్మెల్యే గారికి చెక్ ఇవ్వడం జరిగింది. ఇదే విధంగా ప్రతి మండలంలో కూడా ఇదే విధంగా సహాయం చేస్తే ఇక విజయవాడలో జరిగిన వరదలకి ఎంతో కొంత మన నుంచి ఇస్తే బాగుంటుందని మా నాయకులందరూ కూడా అనుకొని ఇవ్వడం జరిగింది. అందరూ కూడా పండగ ముగించుకొని వాళ్ళు కాస్త పండగ పెట్టే ఖర్చును కూడా దీంట్లోనే ఇచ్చి ఈరోజు ఎమ్మెల్యే గారికి ఇవ్వడం కూడా జరిగింది. టోటల్గా మా మండలంలోని నాయకులకి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
చిట్టమూరు మండలంలో పార్టీ అధ్యక్షులు కిషోర్ నాయుడు గారి ఆధ్వర్యంలో మొత్తం 4 లక్షల రూపాయలు సీఎం సహాయ నిధికి మా నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఇవ్వడం జరిగింది. వాళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మొత్తం మీద అందరికన్నా, అన్ని మండలాల కన్నా, టౌన్ కన్నా ఎక్కువ ఇచ్చినటువంటి మండలం మా చిట్టమూరు మండలం. అట్లాగే లోకేష్ గారి పాదయాత్రని విజయవంతం చేసినటువంటి మండలం మా చిట్టమూరు మండలం. కాబట్టి మా చిట్టమూరు మండలంలో ఈరోజు కూడా పార్టీ బ్రహ్మాండంగా ఉంది. ఏదైనా చిన్న చిన్న మనస్పర్ధలు ఉంటే అవి కూడా పార్టీ అధ్యక్షుడు కూర్చొని అవి కూడా త్వరలో కూడా అవి కూడా పరిష్కరిస్తామని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అలాగే పెద్దలు ఉన్నారు, మా మళ్ళా మా సునీరెడ్డి కానీ, మా కృష్ణారెడ్డి కానీ, అలాగే మా మోహన్ రెడ్డి గారు కానీ, అలాగే ఇటువంటి అందరూ కూర్చొని, మా సర్పంచులు కానివ్వండి, అందరూ కూర్చొని ఖచ్చితంగా చిన్న చిన్న సమస్యలు పరిష్కరిస్తామని చెప్పి తెలియజేస్తూ, అలాగే ఆస్ట్రేలియాలో ఉన్నటువంటి మా కృష్ణ కూడా ఈరోజు వాళ్ళ మిస్సెస్ ద్వారా దీంట్లో భాగస్వామ్యం అయినందుకు కూడా ఆస్ట్రేలియాలో ఉన్న కృష్ణకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరొకసారి చిట్టమూరు మండల పార్టీ నాయకులు, కార్యకర్తలందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఇచ్చారా? ఇక్కడ ఈ గారు లోపల ఉన్నారు, కూర్చోన్నారు.
ఇప్పుడు సరే.
పేరు సరే, పేరు అది.